సో ఒక 22 కిలోమీటర్లు మీరు కొండల మీద నడవాలంటే ఒక మంచి షూ అయితే కావాలా, ట్రెక్కింగ్ షూ. సో ఈ వీడియోలో వచ్చేసి నేను కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఒక మంచి షూ అయితే చెప్తాను, ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్తాను మీకు. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో నచ్చితే లైక్ అయితే చేయండి. కాసేపు ఈ షూస్ గురించి పక్కన పెడదాము, ముందు ఈ ట్రెక్కింగ్ ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాము. మొత్తం 22 కిలోమీటర్లు అండి. ఆ బోర్డు మీద ఏమో 18 కిలోమీటర్లు అని వేస్తుంటారు, కానీ ఒక 22 కిలోమీటర్లు ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక దగ్గరేమో బురద ఉంటుంది, ఇంకో దగ్గరేమో వాటర్ ఉంటుంది, ఇంకో కొంచెం దూరం వెళ్తే ఐస్ ఉంటుంది, ఇంకొంచెం దూరం వెళ్తే రాళ్ళు అలా ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాసేపటికే వాతావరణం మారిపోతూ ఉంటుంది. ఒక దగ్గర వాన పడుతుంది, ఇంకో దగ్గర ఎండ కాస్తుంది, ఇంకో దగ్గర స్నో పడుతుంది. సో ఫైనల్గా అంటే క్లియర్గా చెప్పాలంటే మన దృష్టిలో ఏమనుకుంటాము, ట్రెక్కింగ్ ఏముందిరా ఒక 22 కిలోమీటర్లు కదా, ఒక దగ్గర ఎత్తు ఉంటుంది, ఇంకో దగ్గర డౌన్ ఉంటుంది అని మనం ఒక ఊహించుకుంటూ ఉంటాం. 22 కిలోమీటర్లు నేను తిరుపతి కొండ ఎక్కాను, శ్రీశైలం ఎక్కాను, ఇంకో కొండ ఏదో ఎక్కాను అని మనం ఎలాగైనా అనుకోవచ్చు. కానీ ఇన్ రియాలిటీ అక్కడ అలా అయితే ఉండదు. మొత్తం ఎత్తే. ఇప్పుడు చూసే వీడియో అయితే మీరు డౌన్ దిగేసి వెళ్తూ ఉన్నాం అనమాట, రివర్స్ రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాము. సో అక్కడ ఓన్లీ ఎత్తే, ఎక్కడ డౌన్ అయితే ఉండదు. ఎక్కడ ఒక బ్రిడ్జ్ దగ్గర అక్కడైతే డౌన్ ఉంటుంది, మిగతా మొత్తం ఎత్తే. ఒక కొండ దాటితే ఇంకో కొండ, ఇంకో కొండ దాటితే ఇంకా రెండు కొండలు, అలా పై పైనే ఉంటుంది తప్ప డౌన్ అయితే ఉండదు.
సో ఈ మధ్యలో
నడవలేక నడవలేక చాలామంది ఆ గుర్రాలు, డోలీలు, ఈ పల్లకీలు ఎక్కేస్తారు. సో ఆ గుర్రాలు ఎక్కడం అనేది మంచిదైతే కాదు, ఎందుకంటే ఆ మెట్లు మనమే ఎక్కడం కష్టం ఉంది, ఇంకా యానిమల్స్ వాటి మీద ఎక్కడం అనేది ఇంకా చాలా కష్టం. అది చాలా వద్దు, ఆ పని అయితే మీరు చేయకండి. గుర్రాలు ఎక్కే పని అయితే దానికి 7,000, ఒక 6,000 5,000 పెట్టే బదులు మీకు హ్యాపీగా హెలికాప్టర్లో ఒక 7,000 అయితే ఉంటుంది ఈజీగా. సో అవి ఐఆర్టీసీలో బుక్ చేసుకుని మీరు అలా వెళ్ళిపోవడం బెటర్. ఇంకోటి ఏంటంటే చాలామంది గుర్రాలు వేసుకొని సగం సగం దూరంలో ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు మనం నడవలేము, ఖచ్చితంగా ఒక దగ్గర ఆగిపోతాం, మన వల్ల కాదు అని. సో వాళ్ళు అదే బిజినెస్గా చూసుకుంటారు.
సో ఇప్పుడు ఒక నా ఏజ్ చూసుకుందాం. నా ఏజ్ వచ్చేసి ఒక 25 to 26 అయితే ఉంటుంది.
సో నాకే చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే యంగ్ ఏజ్లో ఉన్నాను, నాకే క్లైమాక్స్ వెళ్ళే లోపల చాలా కష్టం అయితే అనిపించింది. సో ట్రెక్కింగ్లో నేను వెళ్ళేటప్పుడు చాలామంది ఈ నార్త్ అమ్మాయిలు వీళ్ళైతే ఎస్పెషల్లీ, సో వెళ్ళేటప్పుడైతే స్ట్రాంగ్ మొత్తం వేసుకొని చలికోట్లు ఇవి మొత్తం స్వెటర్స్ అన్నీ వేసుకొని మేకప్లు వేసుకొని జుమ్ జుమ్ అని వస్తారు. కరెక్ట్గా కొండ ఎక్కే లోపల వాళ్ళ మేకప్లు అంతా పోయి కోతుల్లా తయారై ఉంటారు. అది చూసుకొని నవ్వుకుంటా పోతానే ఉంటాను నేను. సో ట్రెక్కింగ్ అనేది చాలా కష్టం అయితే ఉంటుంది, మీరు అనుకున్నంత ఈజీ అయితే ఉండదు. సో ఈ ట్రెక్కింగ్ అనేది ఒక ఇంటర్వెల్ లాంటిది. అసలు క్లైమాక్స్ ఎప్పుడంటే రేపు మార్నింగ్ గుడి దగ్గర వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయి ఇక టెంట్లు తీసుకొని దాంట్లో నిద్రపోయి ఇక అన్నీ పూసుకొని అర్మ ఈ జండు బాములు అన్నీ పూసుకున్న తర్వాత రేపు మార్నింగ్ ఉంటుంది మనకి ఈ మోకాలు చెప్పులు ఉంటుంది కదా, ఒక్కొక్క స్టెప్కి ఈ మేకులు దించుతుంటే ఎలా ఉంటుంది, అంత భయంకరమైన పెయిన్ అయితే ఉంటుంది.
ఓన్లీ మోకాలే, తొడలు అయితే కాదు, ఓన్లీ మోకాలే అంత పెయిన్ అయితే వస్తుంది. సో అది చెప్పుకోలేము, ఆ బాధ అయితే అసలు చెప్పుకోలేము అనుకోండి.
సో
ఇప్పుడు నా ట్రెక్కింగ్ గురించి తెలుసుకుంటే అంటే చూసుకుంటే నేను బస్సులో వచ్చేటప్పుడు ఒక ముగ్గురిని పరిచయం చేసుకున్నాను, బీహారీ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఎంట్రింగ్ దగ్గర ఓకే కర్రలు ఏమైనా కొనుక్కొని 50 రూపాయలకి స్టార్ట్ చేసాను. నేనైతే కర్రలు తీసుకోలేదు, అంటే బ్యాగ్లే బరువు అనుకుంటే ఇంకా అది ఎందుకు అనేసి కర్రలు తీసుకోలేదు. సో మీరు బ్యాగులు అయితే అక్కడ పెట్టేసేయండి, అక్కడ పెట్టేసి చిన్న బ్యాగ్లో అన్ని క్యారీ చేసుకుని వెళ్ళండి. సో మేము ముగ్గురు నడుస్తూ ఉంటే వాళ్ళు ఏం చేశారు, అక్కడక్కడ టీ తాగడం, అక్కడక్కడ ఏదో ఒక ఫ్రూట్స్ కొనుక్కుంటే అది తినడం అలా చేస్తుండేవారు. నాకు నచ్చలే.
సో
ఎందుకంటే మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ అక్కడ వెదర్ ఎలా ఉంటుందంటే 0 డిగ్రీ ఫుల్ కూలింగ్ అనమాట. అసలు ఒక సకరం అక్కడ ఆగితే అంత చాలా చలిగా ఉంటుంది, అంత మంచుగడ్డలు కూడా కనిపిస్తుంది ఒక్కో దగ్గర. అంత కూలింగ్లో మనం ఫాస్ట్గా బాడీ వెళ్తూ ఉంటే బాడీ అనేది హీట్ అవుద్ది. హీట్ అయినప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది మనం నడవడానికి. మనం ఒక దగ్గర ఆగిపోయాం అనుకో, బాడీ అనేది కూలింగ్ అయిపోద్ది. కూలింగ్ అయిపోయినప్పుడు ఇంకా బాడీ సహించదు నడవడానికి, ఇంకా నడవమని ఇంకా ఇంకా బద్ధకంగా తయారవుద్ది. సో అందుకని ఎక్కడ ఆగకూడదు, ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉండాలి. ఎక్కడో ఒక మార్నింగ్ ఒక ఫుడ్ తినడానికే, లేదా ఏదైనా టీ తాగాము అంతే, వాటర్ తాగడానికి అంతే. అలా తప్ప మీరు ఆగి ఆగి వెళ్దాం అనుకుంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అంటే ఈవినింగ్ అయిపోద్ది. తెల్లవారుజామున ఒక 3 గంటలు స్టార్ట్ చేస్తే నేను 12 గంటలకు వెళ్ళా, వాళ్ళు వచ్చే లోపల 3 అయింది కరెక్ట్గా. అంటే ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి. సో ఎక్కడ టైం వేస్ట్ అయితే చేయకండి, వెళ్ళే ఫ్లోలో వెళ్ళిపోతూ ఉండండి. ఎక్కడెక్కడ ఆగి వెళ్దాం అనుకుంటే మాత్రం చాలా లేట్ అయితే అవుద్ది.
సో
3 గంటలకి అందరం వచ్చేసాము, టెంట్లు అయితే తీసుకున్నాము. సో నేనైతే గమ్ముగా ఉన్నాను, ఇంకోడైతే ఈ జండు బామ్ తీసుకుని మోకాళ్ళకి రాసుకుంటున్నాడు. ఇంకొకడైతే వాడు బ్యాగ్లో ఈ ఆల్కహాల్ ఒక మందు బాటిల్ తెచ్చుకున్నాడు, దాని పేరు వచ్చేసి మ్యాజిక్ మూమెంట్. మ్యాజిక్ మూమెంట్ తెచ్చుకున్నాడు, కొంచెం హాఫ్ తెచ్చుకున్నాడు. హాఫ్ తెచ్చుకొని ఇద్దరు పోసుకొని తాగేశారు. తాగేసి వాళ్ళు స్వామి ప్రసాదం, దేవుడి ప్రసాదం కానీ ఇంటికాడ నుంచి తెచ్చారు. ఈ బొరుగుల్లా అలా ఉంది అది బొరుగులే, అవి తెచ్చుకుని దాన్ని స్టఫ్గా తినేశారు వాళ్ళు. తినేసి అమ్మ మన వల్ల కాదని సో వాడు నీకేం నొప్పి వేయట్లేదా అని నన్ను అడుగుతా ఉన్నాడు వాడు. నాకేం లేదులే, నాకేం లైట్గా ఉంది ఓకేనా అని చెప్పేసి ఇక ఆడితో అయిపోయింది. ఇక అదొక ట్రెక్కింగ్ కింద ఒక ఇంటర్వెల్ లాంటిది అనుకోండి. ఇక మా అసలు సినిమా అనేది మార్నింగ్ ఉంటుంది, నొప్పులు అనేది, కాళ్ళు నొప్పులు. సో అలా నా ట్రెక్కింగ్ అయితే కంప్లీట్ అయితే చేశాను. సో ఇలా అయితే గడిచిందనమాట ఆ ట్రెక్కింగ్ అనేది. సో నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, అంటే కేదార్నాథ్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక అంటే మీరు గుడికి వచ్చే ముందు ఇంటికాడే ఒక 10 రోజులు 12 రోజులు అయితే ఖచ్చితంగా ఈ జాగింగ్ అయితే వెళ్ళండి. జాగింగ్ వెళ్ళి తొడలు ఇవన్నీ స్ట్రాంగ్ అయితే చేసుకోండి. ఒక 10 రోజులు ఖచ్చితంగా మీరు డైలీ వెళ్ళండి ఉదయాన్నే. లేకపోతే మాత్రం ఆ పెయిన్ అయితే వర్ణించలేము. ఆ కేదార్నాథ్లో మీ ట్రెక్కింగ్ అనేది చాలా కష్టం అయిపోద్ది, చాలా నొప్పులు అయితే భరిస్తారు, మీరు ఒక బ్యూటీని ఎంజాయ్ చేయలేరు, స్నోని అన్నిటిని. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే ఆ జాగింగ్ అయితే చేయండి, ఈ తొడలు ఇవన్నీ స్ట్రాంగ్ అయితే అవ్వాలి. లేకపోతే కొడకల్లారో అసలు మీరు ఉండలేరు, కారిపోద్ది పులుసు. డైరెక్ట్గా చెప్పాలంటే అంత భయంకరంగా అయితే ఉంటుంది.
సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి ఈ అక్కడ చాలా కొండలు చాలా పైకి వెళ్ళిపోతాం కాబట్టి మనకు ఆక్సిజన్ లెవెల్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ కర్పూరం, ఒక నిమ్మకాయలు ఇవి అయితే క్యారీ అయితే ఖచ్చితంగా చేయండి. సో మీకు వీలుంటే ఈ హరిద్వార్లో కాదు, ఈ సోన్ప్రయాగ్లో మనకి అరటికాయలు అయితే దొరుకుద్ది. ఆ అరటికాయలు కొనుక్కొని క్యారీ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అరటికాయలు తింటే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ అయితే వస్తుంది. సో ఈజీగా మనం ట్రెక్కింగ్ అయితే చేయొచ్చు. సో అక్కడక్కడ ఫ్రూట్స్ అయితే అమ్ముతారు వాళ్ళు. సో అవి కొనుక్కొని తినే ప్లేట్ వచ్చేసి ఒక 100 రూపాయలు అయితే ఉంటుంది. సో అది మీకు ఇంకా ఎనర్జీని అయితే ఇస్తుంది. సో ఫుడ్ దగ్గర మాత్రం కాంప్రమైజ్ అయితే అవ్వకండి. వెయిట్ అయితే నేనైతే ఇంటికి వచ్చే లోపల చాలా లాస్ అయితే అయిపోయాను, చాలా బక్కగా అయిపోయాను. సో ఇప్పుడు షూ అయితే చూపిస్తాను మీకు. సో నా దగ్గర అయితే కొన్ని షూలు అయితే ఉన్నాయి, trekking shoe and walking shoe, jogging shoe. So ఇలాంటి షూ అయితే ఉన్నాయి, క్యాజువల్ షూస్. అది నా వర్కింగ్ షూస్. సో ఇవైతే చెప్తాను మీకు. అందులో ఫస్ట్ వచ్చేసి ఇది నేను కేదార్నాథ్కి వేసుకుని వెళ్ళిన షూ అనమాట. ఇంతవరకు ఏం వాడలేదు. ఇది వచ్చేసి వైల్డ్ క్రాఫ్ట్ బ్రాండ్ అనమాట. ఒక 1500కి నాకు ఫ్లిప్కార్ట్లో దొరికింది. 1500తో కొన్నాను ఆఫర్లో. అది కూడా 2000 అయితే ఉంటుంది మామూలుగా, 1500కి అయితే వచ్చింది వైల్డ్ క్రాఫ్ట్. ఇది వచ్చేసి ఈ జాగింగ్ షూ కొత్తది. ఇది ఒక 300 ఎంత ఉంటుంది, ఇది 600 ఎంత ఉంటుంది జాగింగ్ షూ. దీన్ని వాష్ అయితే చేయలేదు. సో ఇది వచ్చేసి ఈ వుడ్ల్యాండ్, చాలామంది అయితే చూసుంటారు ఈ షూ, చాలామంది అయితే ఖచ్చితంగా సెర్చ్ అయితే చేస్తుంటారు. సో ఇది ట్రెక్కింగ్ ఎందుకు పనికిరాదంటే చాలా బరువు ఎక్కువ మన. సో ఇంత బరువు ఎత్తుకొని మీరు వెళ్ళలేరు, ఇది అక్కడక్కడ నడిచేదానికి. ఇది వచ్చేసి డ్యూటీ, ఈ నా వర్కింగ్ షూ అది. సో ఇది బెటర్, ఎందుకంటే ఇది నేను సజెస్ట్ అయితే చేస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని గ్రిప్పులు చూడండి మీరు. సో అంత బాగుంటుంది దీని గ్రిప్పులు. జారదు, బురదలో కానీ, మంచు స్నోలో కానీ, మంచులో కానీ, వానలో కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే చాలా గ్రిప్పి, అస్సలు స్కిడ్ అయితే అవ్వదు. బీహార్ వాడు ఈ ఏషియన్ షూ అనేది ఒక బ్రాండ్ వేసుకొచ్చాడు వాడు ఒక. సో అది మధ్యలోనే ఖరాబ్ అయితే అయిపోయింది. సో మీరు అలాంటి షూ అయితే వేసుకోకండి, ఎందుకంటే ఒక 1000 రూపాయలు పోయినా పర్లేదు కానీ ఒక మంచి షూ అయితే తీసుకోండి. చాలామంది ఒక హై హీల్స్ ఉంటుంది షూలకి, అలాంటివి తీసుకుంటున్నారు. సో అలాంటివి అయితే పనికిరాదు, ఎందుకంటే అప్పటికి బాగుంటుంది కానీ ఇంటికి వచ్చిన తర్వాత దాంతో మనం ఈజీగా ఉంటుంది, దాన్ని మనం బయట వేసుకొని తిరగలేం. ఇలాంటిదైతే క్రికెట్ ఆడడానికి, గ్రౌండ్లో తిరగడానికి, అప్పుడు వాకింగ్ చేయడానికి ఈజీగా చాలా బాగుంటుంది. సో గ్రిప్ అయితే ఉండాలి ప్రతి షూకి, బాగా గుర్తుపెట్టుకోండి. సో లైట్ వెయిట్ ఉండాలి, ఇక్కడ మెస్సలా ఉంటుంది, అలా అయితే ఉండాలి, అప్పుడే ఆ షూ చాలా బాగుంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ షూలు కానీ మధ్యలో కానీ డ్యామేజ్ కానీ అయిందనుకో, అంటే మనం ట్రెక్కింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయితే పడతాము. సో అందుకని మంచిగా తీసుకోండి. ఎప్పుడు తీసుకుంటారంటే బిగ్ బిలియన్ డే సేల్ అయితే స్టార్ట్ అవుద్ది, అప్పుడు తీసుకొని అన్ని జాకెట్లు కానీ ఈ హుడీలు కానీ ఇవన్నీ అప్పుడే తీసుకొని చాలా తక్కువలో వస్తుంది మీకు ఆఫర్లో. సో అప్పుడు అన్నీ కొనుక్కొని మీరు ఈజీగా కేదార్నాథ్కి అయితే వెళ్ళొచ్చు, బడ్జెట్లో చాలా ఈజీగా ఉంటుంది.
కొంతమంది షుగర్ పేషెంట్లు ముందుగానే తీసుకుంటారు. సో నేను కూడా అలాగే తీసుకున్నా. సో అంటే షూ ఇవైతే బిగ్ బిలియన్ డే సేల్ అయితే తీసుకున్నా. సో దసరా సేల్స్, ఆ సేల్ అయితే కొనుక్కోవడానికి ట్రై చేయండి. మీకు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువలో వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయితే ఉంటుంది. Thank you.